బక్రీద్ సందర్భంగా వంద గజాల ప్లాట్ తీసుకున్న కస్టమర్కి అక్కడ పెట్టాను చూడండి గొర్రెపోతులు, గొర్రెపోతు ఫ్రీ. రియల్ ఎస్టేట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా వంద గజాల ప్లాటు లక్ష రూపాయలకి వేస్తూ వంద గజాల ప్లాట్ని లక్ష రూపాయలు బుక్ చేసుకున్న కస్టమర్కి గొర్రెపోతుని ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ గొర్రెపోతుని మీకు మీరు తీసుకెళ్ళడానికి కాదు, మీ పేరు మీద ఈ గొర్రెపోతుని సైట్లో వదిలేస్తే ఒకసారి మనం చూడండి, ఇటువంటి అందమైన సైట్లో ఈ గొర్రెపోతుల్ని పెంచి మీకు కావాల్సినప్పుడు మళ్ళీ మీకు ఇచ్చేస్తాం. మీ ఇళ్లలో ఫంక్షన్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు, లేదు ఒక సంవత్సరం కనుక ఇక్కడ పెంచితే ఆ గొర్రెపోతు మీద మళ్ళీ ఆదాయం వస్తుంది. మీ ల్యాండ్ రేటు పెరుగుద్ది, మీ గొర్రెపోతు పెరుగుద్ది, మీ ఆదాయం పెరుగుద్ది. సో రెండో ఆఫర్ ఏంటి అని అంటే, గొర్రెపోతు వద్దు అనుకున్న వాళ్ళకి వంద గజాల ప్లాట్ కొనుక్కున్న కస్టమర్కి వంద గ్రాముల వెండి ఫ్రీ, వంద గ్రాముల వెండి ఫ్రీ ఇస్తాము. మరి ముఖ్యంగా ఎవరైతే ఫుల్ పేమెంట్ కడతారో, ఎవరైతే స్పాట్ పేమెంట్ కట్టి రిజిస్ట్రేషన్కి వస్తారో వాళ్ళకి పదివేల ఐదు వందల రూపాయలు విలువైన రిజిస్ట్రేషన్ ఫ్రీ. ఈరోజు సైట్కి వచ్చిన ప్రతి కస్టమర్కి Property Expert అంబరెల్లా ఫ్రీ. మీ ఫోన్ రక్షణ కోసం ఫోన్ పౌచ్ ఫ్రీ, అక్కడ ఫోన్ పౌచ్లు ఉన్నాయి తీసుకోవచ్చు. రామారావు గారు అండి, రామారావు గారికి గొర్రెపోతుని బహుమతిగా ఇస్తున్నాము. మీ గొర్రెపోతు బాధ్యత మాదే, అది దాన్ని మీ ల్యాండ్ రేటుతో పాటు మీ గొర్రెపోతు రేటు కూడా పెంచి మీకు ఆదాయాన్ని ఇస్తాం. పదివేలు కట్టి ప్లాట్ బుక్ చేసుకున్న కస్టమర్కి మనం గొర్రెపోతుని గిఫ్ట్గా ఇస్తున్నాము. సో ఈ గొర్రెపోతుని మనమే సైట్లో మెయింటెనెన్స్ చేస్తాము. ఒక సంవత్సరం ఈ గొర్రెపోతుని పెంచి దాని మీద ఆదాయం సుమారుగా ఒక ముప్పై వేల నుంచి నలభై వేల మధ్యలో ఆదాయం ఇస్తాము. ఓకేనమ్మా, హ్యాపీయా సార్? ఫస్ట్ విజేత క్లాప్స్ కొట్టండి సార్. ఎవరు ఎక్కువ కొడితే వాళ్ళకి అన్ని గొర్రెపోతులు వస్తాయి, అంత ఎక్కువ ఆదాయం వస్తుంది.